Hi hello welcome to international T V news. ఈ రోజు మనం వరంగల్ జిల్లా నలభై మూడో డివిజన్ కి రావడం జరిగింది. సో మనతోటి మండల పార్టీ అధ్యక్షులు మనతోనే ఉన్నారు. అలాగే సీనియర్ నాయకులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అని కూడా చెప్పుకోవచ్చు. గత ముప్పై సంవత్సరాలుగా వారి రాజకీయం కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతుంది. సార్ పేరు వచ్చేసి రెడ్డి గారు. సో వారి మాట్లాడి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. ఇప్పటి వరకు వారి గ్రామానికి, వారి డివిజన్ కి ఎలాంటి డెవలప్మెంట్ చేశారో. నమస్తే సార్, బాగున్నారా?
బాగుంది.
ఓకే సార్, గత ముప్పై సంవత్సరాలుగా గత ముప్పై సంవత్సరాలుగా యాజ్ ఏ గ్రామ పార్టీ అధ్యక్షుడిగా ఇప్పటి వరకు మీ గ్రామానికి మీరు ఎలాంటి డెవలప్మెంట్ చేశారు?
నేను ముప్పై ఏళ్ళ నుంచి కాంగ్రెస్ నాకు ఓటకు వచ్చిన కాంచి నేను కాంగ్రెస్తోనే ఉన్నా. పార్టీ ఇప్పటి వరకు పార్టీ మారలేదు. ఇక్కడ సర్పంచ్ని గెలిపించుకున్నా, జెడ్పీటీసీని గెలిపించిన, మామునూరు గ్రామానికి ఒక ఒకప్పుడు ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద వాటర్ అసలే మా మామునూరు గ్రామానికి లేదు, వాటర్ రాలేదు. అప్పుడు నేను నా ఇంటి దగ్గర బోరు వెళ్ళేసి ఇంటింటికి ట్యాంకర్ వాటర్ సప్లై చేశాను. ప్లస్ ఎన్ని అందరూ పబ్లిక్ ఇక్కడికి వచ్చి తీసుకుపోయేది. ఇప్పటి వరకు కూడా నేను, ఎందుకంటే ఏ రాత్రి పగలు ఎప్పుడు వస్తూనే ఉంటారు, ప పట్టుకపోతుంటారు. ఇప్పటి వరకు నా ఇంటికి గేటు పెట్టలేదు. ఎందుకంటే ఎప్పటికీ వాళ్ళు వస్తారు, ఏ రాత్రి మళ్ళీ ప్రాబ్లం ఎందుకనేది పెట్టలేదు. ఇంకా ప్లాట్లు ఒక రెండు ఎకరాలు ఎనిమిది గుంటలు ఒక గవర్నమెంట్ ల్యాండ్ బయటికి తీపిచ్చి వాళ్లకు నూట ఎనిమిది ప్లాట్లు బీద వాళ్ళకు, ఇల్లు లేని వాళ్ళకి ఇప్పించారు. ప్లస్ ఇంకా ఏది ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా పూర్తిగా జా జాగా ఉండి ఇల్లు కోల్పోయిన వాళ్ళకు కూడా వాళ్ళకి ఇప్పుడు ఒక నలభై ఇండ్లు ఇవ్వడం జరిగింది. అవి కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయి. ఏ బీదవాడు చనిపోయినా కూడా నేను ఒక బస్తా బియ్యం లేకపోతే కొంత ఆర్థిక సహాయం ఏదో ఒకటి చేశాను. కానీ నాకు ఈ రిజర్వేషన్ల వల్ల నాకు నేను ఓసీని కాబట్టి S C, B C, S C, B C sarpanch, అప్పుడు సర్పంచ్లు ఉండే, ఇప్పుడు కార్పొరేషన్ అయింది. అప్పుడు కూడా నాకు అవకాశం రాలేదు. ఈ ఇప్పుడు కార్పొరేషన్ అయింది కాబట్టి మా నాగరాజు గారు ఏదో ఒకటి నామినేట్ పోస్ట్ చూద్దామని ఆయన హామీ ఇచ్చిండు. దాని కొరకు నేను ఎదురు చూస్తున్నా. ఇప్పటి వరకు కూడా గ్రామ సేవకుగానే ఉన్నా.
ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం
మామునూరులో పద్దెనిమిది వందల డెబ్బై రెండు ఎకరాలు ఎయిర్పోర్ట్ అథారిటీస్ బ్రిటిష్ హయాంలో ఫార్టీ సెవెన్లో వాళ్ళు యాక్టివై చేసుకున్నారు. మామూలు ల్యాండ్స్ అనేది ఎక్కువ లేవు రైతులకు. కొందరు రైతులు మొత్తం కోల్పోయిన వాళ్ళు కూడా బయట ఊళ్ళలోకి ఎక్కడ వెళ్ళిపోయి వాళ్ళు నివాసాలు ఏర్పరచుకున్నారు. ఇప్పుడు ఉన్న వాళ్ళకు కూడా ఏం లేవు ఉద్యోగాలు. ఉద్యోగాలు ఇప్పుడు పోలీస్ క్యాంప్ వచ్చింది, దాంట్లో సరే ఇంటికి ఒక ఉద్యోగం ఏదో ఒకటి దొరికింది. ఇప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీ వచ్చింది, దాంట్లో మామునూరు వాళ్ళని తీసుకోకుండా బయటి వాళ్ళని తీసుకుంటాము. అది కరెక్ట్ కాదని మనం ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకుపోవడం జరిగింది. మామునూరు వాళ్ళనే తీసుకోవాలి. మామునూరు మామునూరులో ఇండ్ల స్థలాలు తప్ప గవర్నమెంట్ చుట్టూ గవర్నమెంట్ యాక్ట్ ఉన్నది, చుట్టూ గవర్నమెంట్ ఉన్నది, రెండు పక్కల చెరువులు ఉన్నాయి, మధ్యలో గ్రామం ఉన్నది. ఏ రైతుకైనా ఒక పది ఎకరాల రైతు లేడు, చిన్న చిన్న కమతాల రైతులే ఉన్నారు. వాళ్ళకి ఏదైనా ఉపాధి కోసం వాళ్ళ చదువుకున్న ఎడ్యుకేటెడ్స్ చేసిన వాళ్ళు వాళ్ళకు ఉద్యోగాలు ఎయిర్పోర్ట్ల, రాబోయే ఎయిర్పోర్ట్ల దాంట్లో కానీ, ఈ యూనివర్సిటీల అగ్రికల్చర్ యూనివర్సిటీలో కానీ వాళ్ళ వాళ్ళకు ప్రతి మామూరుకు తప్ప మినాయించి ఇంకా ఉన్న ఎక్కువ అయితే బయట వాళ్ళకి ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటాను. కంపల్సరీగా మామూలులో ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎందుకంటే భూములు కోల్పోయింది కాబట్టి. ఇంకోటి ఇక ఇప్పుడు ఇబ్బంది ఏంటంటే మామూలులో ఇప్పటివరకు కొన్ని ఇంకా సమస్యలు ఉన్నాయి, పేరుకుపోయి ఉన్నాయి. ఇంకా కూడా ఇల్లు స్థలం లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా స్థలం చూపెట్టి కొంతమందికి ఇప్పించాను నేను అక్కడ నూట ఎనిమిది ప్లాట్లకు ఫిలప్ అయ్యింది. కానీ మా జనాభా ఐదు వేల పైన ఉన్నది మా మామూలు గ్రామం జనాభా. ఇంకా కూడా ఇల్లు లేని వాళ్ళు, ఇంట్లో స్థలం లేని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ఇక్కడ స్థలం తీసి గవర్నమెంట్ అలాట్ చేసి వాళ్ళకు కూడా ఇప్పేయగలరని నేను మనం చేసుకుంటున్నాను. ఇంకోటి డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి, అప్పుడు బీఆర్ఎస్ హయాంలో ఇవ్వలేదు, ఇప్పుడు అలాట్ చేస్తాము. కాబట్టి మామూలు ఏరియాలనే కట్టిండ్రు డబుల్ బెడ్రూమ్ ఇల్లు. కాబట్టి మామునూరు, తిమ్మాపురం ఈ ఈ ఏరియాల వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వాలి. ఎవరు వచ్చి ఎక్కడో వచ్చి ఏదో లంచాలు తీసుకొని అది ఇది నేను ఇప్పిస్తా ఎంక్వైరీ చేసి స్థానికులు ఇక్కడ తిమ్మాపురం ఉన్నది, ఈ సింగారం ఉన్నది, మామూలు ఉన్నది, స్థానికులు లేని వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇవ్వాలని నేను
ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఉండడం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉన్నది.
మా సోనియా గాంధీ గారు చలించి తెలంగాణ ఇవ్వడం జరిగింది. దాన్ని
ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
నేను ముప్పై సంవత్సరాల నుంచి కాంగ్రెస్లోనే ఉన్నాను. కాకపోతే ఏంటంటే నాకు బీ ఓసీ తరఫున ఎలాంటి సీటు రాలేదు కాబట్టి నేను వేరే వాళ్ళను, బీసీ వాళ్ళను వాళ్ళను సర్పంచ్ చేసిన, అటు జడ్పీటీసీని చేసిన, అవన్నీ చేసిన. కానీ నాకు ఇక ఇక ముందు కూడా కాంగ్రెస్ పాలన వస్తేనే ఈ ఉన్న మిగిలిపోయిన పనులు ఏందో కూడా పూర్తి చేస్తానని నాకు నమ్మకం.
సో చూసారు కదండి టుడే ఇంటర్వ్యూ. ఇలాంటి సందర్భంగా మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో మిమ్మల్ని take care, bye bye.